ఖచ్చితంగా ఒక మంచి లక్షణం.
హ్మ్.
ఈ టోటల్గా నాకు నచ్చింది ఆయన ఈ మొత్తం లిస్ట్లో పదహారు తక్కువ కదా, పదహారు తక్కువ అన్నీ అనౌన్స్ చేసేసినట్టే కదా.
హ్మ్. హ్మ్. అవును. అంతే ఇంకా పదహారు పెండింగున్నాయి. హ్మ్.
ఈ మొత్తంలో కలిపితే ఆయన బాధ్యతగా చేసింది అది ఒక్కటే, ఇది సామాన్యులకి అందించడం అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా కాంట్రవర్సీ అయ్యింది కాబట్టి, అమ్మాయి అక్కడ కాంట్రవర్సీతో ఫైట్ చేసింది కాబట్టి, ఏది అమ్మాయి ఉద్యోగం అంగన్వాడీ ఉద్యోగం తీపిచ్చారు, తెలుగుదేశం పార్టీ తరపున తిరుగుతోందని చెప్పి అన్నారు కాబట్టి ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఎమ్మెల్యేని పట్టించుకోలేదు, సరే అది లేకపోయినా ఒక సామాన్యురాలికి ఇచ్చారన్నటువంటి కాన్సెప్ట్ అక్కడ బలమైనటువంటి ఇష్యూ.
హ్మ్. అవును.
కాబట్టి రాబోయే రోజుల్లో ఈ పొత్తులకు సంబంధించినంత వరకు చూసుకుంటే బాబు గారి స్ట్రాటజీ ఇక్కడ ఈ సామాజిక సమీకరణాలు పక్కన పెట్టేశారు. ఆయన గెలుపు గుర్రాలు మాత్రమే చూశారు.
హ్మ్.
జగనేమో కులం లెక్కలు చూసి B C, S C, S T, minority, Kapu అన్నటువంటి రూట్లో వెళ్ళాడు.
హ్మ్.
చంద్రబాబు వచ్చేటప్పటికి మ్యాక్సిమం డబ్బులు ఉన్నవాళ్ళు, గెలుపు గుర్రాలు, అగ్రకులము ఇట్లాంటి దాని గురించి ఏమి ఆలోచించలేదు ఆయన.
హ్మ్.
ఇప్పుడు అది చూస్తే కేవలం రెడ్లు ఇరవై ఎనిమిది మంది ఉన్నారు తను ఇచ్చినటువంటి వాటిలో.
హ్మ్. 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 కాపులెనిమి
కమ్మ ఇరవై ఎనిమిది, రెడ్డి ఇరవై ఎనిమిది, బీసీ ఇరవై నాలుగు, కాపులు ఎనిమిది, క్షత్రియ ఐదు, వైశ్య రెండు, వెలమ ఒకటి, ఎస్సీ ఇరవై ఏడు, ఎస్టీ నాలుగు, అవి తప్పదు, మైనార్టీ మూడు.
అవును. అవును. అయి రిజర్వ్డ్ కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఈ ఈక్వేషన్స్ అన్నటువంటిది ఆయన తీసుకొచ్చినటువంటిది ఏ మేరకు రైట్ అవుతుంది అనేది చూడాలి.
హ్మ్. అంటే ఈ రెండు లిస్టుల వరకు ఈ లెక్క. ఇంకా ఫైనల్ పదహారు మందిలో అందులో ఎవరు అంటే అందులో రిజర్వ్డ్ స్థానాలుంటే ఇంక దాన్ని ఎవరు ఏం చేయలేరు.
అంటే ఇంకా పదహారే కదా.
మిగిలిన చోట ఎలా అనేది. అంటే సీనియర్లను పక్కన పెట్టడం అనేది ఒక రకంగా ఒక రాంగ్ స్టెప్ ఏమన్నా చేసారా?